హలో నమస్తే, welcome back to Anitha News. నేను శిరీష.
పవన్ సార్కు ఏమైంది సామి? సేనాని ఆరోగ్యం ఎందుకు ఆందోళనకరంగా మారుతోంది? మీటింగుకు వచ్చేసి మధ్యలోనే లేచి ఎందుకు వెళ్ళిపోయాడు? తరచుగా పవన్ ఆరోగ్య సమస్యలతో సతమతమవడం ప్రభుత్వ వర్గాలతో పాటు జన సైన్యంలో ఆందోళన రేకెత్తుతోంది. సాధారణంగా పవన్ కళ్యాణ్ రాజకీయ నాయకుడి కంటే ముందు ఒక సినీ హీరో, మెగాస్టార్ చిరంజీవికి స్వయానా సోదరుడు. అయితే తమ హీరోకి ఇలా సుస్థి చేయడం ఏంటనేది అభిమానుల మెదళ్లు తొలిచేస్తున్నాయి తాజా ప్రశ్నలు. సాధారణంగా ఆరోగ్య సమస్యలు అందరికీ వస్తుంటాయి. కానీ పవన్ కళ్యాణ్కు తరచుగా జ్వరం వెంటాడుతోంది. ప్రజల్లోకి వెళ్ళినప్పుడు, ప్రచారం సందర్భంగాను, తాజాగా కేబినెట్ సమావేశం వేళ కూడా ఆయన చాలా నలతగా కనిపించారు. కనీసం లిఫ్ట్ వచ్చేలోపు పవన్ కళ్యాణ్ నిల్చోలేకపోయారు. ఉన్నపళంగా కుర్చీలో కూలబడిపోయారు. దీనికి తోడు చేతికి సెలైన్ క్యానల్ కూడా కనిపించింది. ఎలాగో కేబినెట్కు హాజరైన పవన్ మధ్యలోనే లేచి వెళ్లిపోయారు. కుమారుడు సురక్షితంగా అగ్ని ప్రమాదం నుంచి బయటపడడంతో భార్య లెజినోవా శ్రీవారిని దర్శించుకుని తలనీలాలు సమర్పించుకున్నారు. అయితే పవన్ ఈ కార్యక్రమానికి రాలేకపోయారు. ఆద్యంతం భార్య లెజినోవానే తిరుపతిలో ఒంటరిగా కనిపించారు. దీంతో జనసేన అధినేత ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్కి ఏమైంది అన్నది ఇప్పుడు సర్వత్రా చర్చ నడుస్తోంది. నిజానికి పవన్ వయోభారంతో ఉన్న వ్యక్తి కాదు. ఆయన మిడిల్ ఏజ్లో ఉన్నారు. ఆయన ఈ వయసులో చాలా స్టామినాతో ఉండాలి. కానీ అలా కనిపించడం లేదు. సినిమాల్లో కనిపించే హీరోయిజం తన సాధారణ కదలికల్లో లోపించింది. రోజుల వ్యవధిలోనే ఆయన తరచుగా అనారోగ్యం పాలవుతున్నారు. ఇంతకీ పవన్కి బయటికి చెప్పుకోలేని ఆరోగ్య సమస్యలేమైనా ఉన్నాయా? దీనిపై ఏపీలో చర్చోపచర్చలు కొనసాగుతున్నాయి. పవన్ అభిమానులకు, జన సైనికులకైతే ఇది మరీ కలవరం రేకెత్తిస్తోంది. పవన్కి తరచూ జ్వరం వస్తోంది. ఆయనకు స్పాండిలైటిస్ కూడా ఉందట. రాజకీయాల్లోకి రాకముందు ఈ సమస్య ఉంది. అయినా ఎన్నికల సందర్భంలోనూ పవన్ చాలామార్లు ఆరోగ్యానికి సంబంధించిన ఇబ్బందులు ఎదుర్కొన్నారు. ఇక ఆయన ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు కూడా చెప్పలేని బాధతో అకస్మాత్తుగా మీటింగ్ మధ్యలో నుంచి వెళ్లి విశ్రాంతి తీసుకున్న సందర్భాలు కూడా ఉన్నాయి. ఇప్పుడు చూస్తే సరిగ్గా కేబినెట్ మీటింగుకు ముందు పవన్ తీవ్ర జ్వరంతో బాధపడ్డారు. అయితే పవన్పై అభిమానులు ఆందోళనతో పాటు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ముందు తమ సేనాని పూర్తిగా కోలుకున్న తరువాతే బయటకు రావాలని కోరుకుంటున్నారు. పవన్ రెండు రంగాల్లో కీలక వ్యక్తి. రాజకీయంలో ఏపీ ఉప ముఖ్యమంత్రి, సినిమాల్లో క్రేజీ హీరో. అయితే ప్రస్తుతం రెండు రంగాల్లో ఆయనది టఫ్ జాబ్. ఒకవైపు ఆయన సినిమాలు చేయాలి, అలాగే రాజకీయాలు నడపాలి, ప్రజాసేవ కూడా కొనసాగించాలి. ఆయన ఇప్పుడు అత్యంత ప్రాధాన్యత కలిగిన ప్లేస్లో ఉన్నారు. చాలా కాలం తర్వాత జనసేన కీలకంగా మారింది. పార్టీకి ఆయన సర్వస్వం కాబట్టి పార్టీని మరింత పటిష్టం చేయాల్సిన తరుణం ఇదే కావడంతో భవిష్యత్పై అనుమానాలు చక్కర్లు కొడుతున్నాయి. పవన్కు అనారోగ్య సమస్యలు పట్టి పీడిస్తే ఎలా అనేది ఇప్పుడు ప్రశ్న. పవన్ హెల్త్ ఇష్యూ ఇప్పుడు మాత్రమే వెలుగులోకి వచ్చిన అంశం కాదు. ఆయనకున్న సమస్య స్పాండిలైటిస్ అయితే అది మందులేని రుగ్మత కాదు. విదేశాల్లో దీనికి మంచి చికిత్స కూడా ఉంది. కాబట్టి తాత్కాలికంగానైనా ఆయన విధులకు దూరంగా ఉంటే బెటర్ అనే మాటలు సర్వత్రా వినిపిస్తున్నాయి. అశేష అభిమాన గణంతో ఉన్న పవన్ ప్రజా నాయకుడిగాను ఉన్నారు. దీంతో ఆయన కదలికలపై అభిమానులు నిత్యం దృష్టి సారించడం సహజమే. అభిమానులు పవన్ పట్ల ఒక అంచనాతో ఉంటారు. ఆ అంచనాలకు అనుగుణంగా లేకపోతే ఫ్యాన్స్ హర్ట్ అవుతారనేది కూడా వాస్తవం. Pawan get well soon.